అందరికీ నమస్కారం. ఇప్పటివరకు ఉన్న టాప్ న్యూస్ ఒకసారి చూద్దాం. రెండు నెలలకు పైగా కొనసాగుతున్నటువంటి హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం ఇప్పుడే ముగిసేలా కనిపించడం లేదు. దాంతో గాజాలో పరిస్థితులపై ప్రపంచ ఆరోగ్య సంస్థ ఒక రకంగా ఆందోళన వ్యక్తం చేసింది. ఎలాంటి టైంలో ఆందోళన వ్యక్తం చేస్తుందో మనందరికీ తెలిసిందే. అటు చైనాకో లేకపోతే అమెరికాకో అనుకూలంగా ఉండే టైంలోనే ఆందోళన వ్యక్తం చేస్తూ ఉంటుంది. సరే, ఇజ్రాయెల్ నిర్వహిస్తున్నటువంటి తనిఖీలతో ఏదైతే గాజాలో చేస్తున్నటువంటి ప్రాసెస్ ఉందో ఆ యుద్ధంలో గాయపడ్డ రోగికి సకాలంలో చికిత్స అందించకపోవటంతో అందకపోవటంతో మృతి చెందాడని చెప్పేసి WHO chief Tedros Adhanom ఆరోపించారు. ఆరోగ్య కార్యకర్తలను నిర్బంధించడంతో పాటుగా సహాయక ట్రక్కులపై దాడి చేస్తూ గాజాలో ఆరోగ్య రెస్క్యూ మిషన్లను ఇజ్రాయెల్ అంతరాయం కలిగిస్తూ ఉందని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలా ఉండగా హమాస్తో జరుగుతున్నటువంటి యుద్ధంలో కాల్పుల విరమణ పాటించాలన్న అంతర్జాతీయ సమాజం కోరికను ఇజ్రాయెల్ తోసిపుచ్చింది. యుద్ధాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేసింది. మేం చివరి వరకు కొనసాగిస్తాం, అందులో మరో ప్రశ్న లేదు, మమ్మల్ని ఏది ఆపలేదని చెప్పేసి ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు చెప్పినటువంటి మాట. అటు ఇజ్రాయెల్ ఏం చేస్తుందంటే గాజాలోని సొరంగాల్లో నక్కిన హమాస్ ఫైటర్లు, హమాస్ ఉగ్రవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని జల సమాధి చేయాలని డిసైడ్ అయింది. సముద్రపు నీరుని విడతల వారీగా లోపలికి పంపే ప్రయత్నాలు అయితే చేస్తోంది. తద్వారా కొన్ని వారాల్లోనే ఆ యొక్క సొరంగాలన్నీ కూడా నీటితో నిండిపోతాయి. వాళ్ళు కనుక బయటకు రాకపోతే అందులోనే సమాధి అయిపోతారు. జమ్మూ కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని కల్పించేటటువంటి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు ఏదైతే ఉందో అది రాజ్యాంగబద్ధమే అని సాక్షాత్తు మన రాజ్యాంగ ధర్మాసనం సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది, స్పష్టం చేసింది. దీనిపై ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది కాంగ్రెస్ నేతలు, కొంతమంది ఏంటి అందరూ కూడా పెదవి విరిచారు. ఇప్పటికీ కూడా తాము అధికారంలోకి వస్తే మళ్ళీ అక్కడ ఆర్టికల్ త్రీ సెవెంటీని పునరుద్ధరిస్తామని చెప్పేసి బల్లగుద్ది మరీ చెప్తున్నారు. ఇప్పుడు ఏం జరుగుతోందంటే వీళ్ల పంచన చైనా పాకులు కూడా చేరాయి. లేకపోతే ఇలా చెప్దాం, చైనా పాకల పంచన ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు చేరారు. ఎలా చెప్పినా వీళ్ళందరూ కూడా ఒకే కూత కూస్తున్నారు. ఏంటంటే ఈ కశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీని ఎత్తివేయటం మహాపాపం అన్నట్లుగా. సరే, ఇక చైనా కూతల విషయానికి వస్తే లదాఖ్ను భారత్ అక్రమంగా కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పాటు చేసిందని చైనా విదేశాంగ శాఖ ప్రతినిధి మావో నింగ్ ఆరోపించారు. చైనా దీనిని గుర్తించడం లేదు అంటూ కూడా విద్వేషపూరిత వ్యాఖ్యలు చేశారు. పైగా ఈ తీర్పును కశ్మీర్ సంఘర్షణగా అభివర్ణించాడు ఆయన. రెండు వేల పంతొమ్మిది ఆగస్టు ఐదవ తేదీన భారత్ తీసుకున్న ఏకపక్ష నిర్ణయాలను అంతర్జాతీయ చట్టం గుర్తించలేదని పేర్కొంటూ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దును సమర్థిస్తూ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకు అంతర్జాతీయంగా చట్టపరమైన విలువ లేదని ఏదైతే పాకిస్తాన్ వివాదం రాజేసే ప్రయత్నం చేసిందో ఆ వ్యాఖ్యలను సమర్థిస్తూ చైనా మరోసారి తన వక్రబుద్ధిని బయటపెట్టుకుంటూ ఈ పిచ్చి కూతలు కూసింది. ఇప్పుడు చైనా అలాగే పాకిస్తాన్ ఈ రెండూ కూడా జమ్మూ కాశ్మీర్లో ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అంటే దాని అర్థం ఏంటి? భారత్ పట్ల ప్రేమతో కాదు కదా, శత్రు దేశాలు ఏవైతే కోరుకుంటున్నాయో ఇక్కడ ఉన్నటువంటి విపక్షాలు కూడా అవే కోరుకుంటున్నాయంటే ఎంతటి దారుణమైనటువంటి పరిస్థితుల్లో అవి ఉన్నాయి. దేశ ప్రజలు ఇదంతా గమనించాలి. ఇలా చెబితే మమ్మల్ని ఒక పార్టీకి అంటగట్టేసే పరిస్థితుల్లో ఉన్నాం, కానీ సత్యాన్ని మాత్రం ఏదో ఒక రోజు ప్రజలు గ్రహించాల్సిందే. ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉన్నటువంటి శ్రీకృష్ణ జన్మభూమి వివాదం గడిచిన గురువారం అంటే నిన్న కీలక మలుపు తిరిగింది. షాహీ ఈద్గా మసీదులో శాస్త్రీయ సర్వేకు అలహాబాద్ హైకోర్టు ఆదేశించింది. కోర్టు నియమించే కమిషనర్ ఆధ్వర్యంలో ఈ సర్వే చేపట్టనున్నారు. అయితే సర్వేకు అవసరమైనటువంటి కమిటీ సభ్యుల నియామకంపై కోర్టు రానున్న సోమవారం స్పష్టమైన ప్రకటన చేసే అవకాశం ఉంది. మధురలోని పదిహేడవ శతాబ్దం నాటి షాహీ ఈద్గా మసీదును శ్రీకృష్ణ జన్మస్థలంలో నిర్మించారు అనేది హిందువుల వాదన. దీనిపై హిందూ సేన అనే సంస్థకు చెందినటువంటి విష్ణుగుప్తా అనే వ్యక్తి స్థానిక కోర్టులో పిటిషన్ వేశారు. మసీదు ప్రాంగణంలో సర్వే చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ పిటిషన్ను విచారణకు స్వీకరించడం పట్ల ముస్లింలు అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ వివాదం అలహాబాద్ హైకోర్టుకు చేరింది. దానికి తాజా ఆదేశాలు ఈ విధంగా కోర్టు వెలువరించింది. ఈ తీర్పును వ్యతిరేకిస్తూ ప్రస్తుతానికైతే కనుక ముస్లింలు సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశాలు ఉన్నాయి. మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఆదేశాలతో ఆ అక్రమ నిర్మాణం జరిగిందనేది వాదన. ఇందుకు సాక్ష్యంగా మసీదులో కొన్ని గోడలపై తామర పువ్వులు, హిందూ పురాణాల్లో దేవతలుగా ఆరాధించే దేవతగా ఆరాధించేటటువంటి సర్పరాజు శేషనాగును పోలి ఉండే ఆకారాలు ఉన్నాయని అంటున్నారు. ఆలయంపై మసీదు నిర్మించారు అనడానికి ప్రధాన సాక్ష్యంగా వీటినే చూపిస్తూ ఉన్నారు, వాదిస్తూ ఉన్నారు. అయితే దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను నాటికి ఉన్న ప్రార్థనా స్థలాలను అలాగే కొనసాగించాలనే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రార్థనా స్థలాల చట్టం ప్రకారం ఈ పిటిషన్ను తిరస్కరించాలని చెప్పి ముస్లిం పక్షాలు కోరుతూ ఉన్నాయి. చూడాలేం జరుగుద్దో. నెలసరి సమయంలో మహిళా ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవు ఇచ్చే ప్రతిపాదనను కేంద్ర మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి స్మృతి ఇరానీ వ్యతిరేకించారు. ఋతుక్రమం అనేది మహిళకు వైకల్యం కాదు అని, ఆమె జీవితంలో జరిగే సహజ ప్రక్రియగా ఆమె అభివర్ణించారు. ఈ సమయంలో సెలవుల వల్ల పని ప్రదేశంలో వివక్షకు దారి తీయొచ్చని కేంద్ర మంత్రి వ్యాఖ్యానించారు. ఈ మేరకు రాజ్యసభలో ఆర్జేడీ ఎంపీ మనోజ్ కుమార్ ఝా అడిగిన ప్రశ్నకు ఇరానీ సమాధానమిచ్చారు. నెలసరి సమయంలో పాటించాల్సిన శుభ్రతపై కేంద్రం ఏదైనా విధానానికి రూపకల్పన చేస్తోందా అనేది ప్రశ్న అయితే దానికి సమాధానంగా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించినట్లుగా ఈ విషయం పట్ల అని ఆమె వెల్లడించారు. ఇందులో భాగంగా కేంద్ర ఆరోగ్య శాఖ ముసాయిదా తీర్మానాన్ని కూడా రూపొందించిందని తెలిపారు. Promotion of menstrual hygiene management స్కీమ్ను కూడా ఇప్పటికే అమలు చేస్తున్నామని కేంద్ర మంత్రి గుర్తు చేశారు. శబరిమలలో భక్తుల రద్దీకి అనుగుణంగా పినరయి విజయన్ ప్రభుత్వం ఏర్పాట్లేమీ చేయలేదనే విమర్శలు వెలువెత్తుతున్న క్రమంలో అలాగే గతంలో శబరిమలలో విధులు నిర్వహించిన అనుభవం ఉన్నవారిని పక్కన పెట్టారనే ఆరోపణల నడుమ వామపక్ష ప్రభుత్వం స్పందించింది. ఈ అంశం రాజకీయంగా మారడం, భక్తులను ఇబ్బందులకు గురి చేయడంతో కేరళ సర్కారు తగు చర్యలు చేపట్టినట్లు తెలుస్తోంది. శబరిమల ప్రతి దశలో విధులు ముగిసిన తరువాత ఆ దశలో విధులకు కేటాయించిన పోలీసులలో సగం మందిని మాత్రమే ముందుగా ఉపసంహరించుకోవాలని డీజీపీ ఆదేశించారు. ఎస్పీ స్థాయి కంటే పైబడిన పోలీసులకు నవంబర్ పదిహేను నుంచి ముప్పై వరకు, నవంబర్ ముప్పై నుంచి డిసెంబర్ పద్నాలుగు వరకు, డిసెంబర్ పద్నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై ఏడు వరకు, అలాగే ఇరవై తొమ్మిది డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి జనవరి పది వరకు, జనవరి పది నుంచి ఇరవై వరకు, ఇలా ఐదు దశల్లో డ్యూటీ వేస్తారు. ఎస్పీ కంటే తక్కువ ర్యాంకు అధికారుల విధులు ఆరు దశల్లో ఉంటాయి. సివిల్ పోలీసు అధికారులు అంతకంటే ఎక్కువ స్థాయి సిబ్బంది తొమ్మిది రోజుల నుంచి పదమూడు రోజుల వరకు పనిచేయాల్సి ఉంటుంది. చూద్దాం ఈ ఎఫెక్ట్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో. మొత్తంగా ఇప్పటివరకున్న టాప్ న్యూస్ అయితే ఇవి. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching. జై హింద్, జై భారత్.